హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. డిసెంబర్ 15వ తేదీన మార్గశిర పౌర్ణమి రోజు మందారం చెట్టు కనిపిస్తే ఇలా చేయండి, బంగారం నగలు కొంటూనే ఉంటారు. మార్గశిర పౌర్ణమి రోజు మందారం చెట్టు కనిపిస్తే ఏమి చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే మీరు ఈ వీడియోని చివరి వరకు చూసినట్లయితే పూర్తి విషయం అంతా కూడా అర్థమవుతుంది. ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మార్గశిర పౌర్ణమి రాబోతుంది. ఇది మహాశక్తివంతమైన పౌర్ణమి. పౌర్ణమి అన్నింటిలో ఈ 2024 డిసెంబర్ లాస్ట్ పౌర్ణమి కాబట్టి ఈ మార్గశిర పౌర్ణమి చాలా విశేషమైనది. అయితే మహాశక్తివంతమైన ఈ పౌర్ణమి రోజున మందారం చెట్టు కనిపిస్తే ఇలా చేయండి చాలు, బంగారం నగలు కొంటూనే ఉంటారు. పట్టిందల్లా బంగారం అవుతోంది. బంగారం నగలు కొనుక్కునే అవకాశం వస్తుందని శాస్త్ర పండితులు చెప్తున్నారు. రకరకాల పూల చెట్లను ఇంట్లో పెంచుకుంటూ ఉంటాము. మనకు ఇంట్లో పెంచుకోవడానికి వీలుగా ఉండే పూల చెట్లలో మందారం చెట్టు కూడా ఒకటి. మందారం చెట్టుకు ప్రతి కాలంలోనూ పూలు పూస్తూ ఉంటాయి. కాబట్టి మందారం చెట్టును అందరూ ఇంటి ముందు లేదా పెరట్లో పెంచుకుంటూ ఉంటారు. ఆ మందారం చెట్టును ఎన్ని పూలు పూస్తే అంత సంపద కలుగుతుందని నమ్ముతూ ఉంటారు. అంటే మన పెరట్లో ఉండే మందారం చెట్టుకు ఎంత ఎక్కువగా పూలు పూస్తే అంత సంపద వస్తుందని నమ్ముతుంటారు. మన పెద్దవారు మందారం పువ్వులను దేవతలను పూజించే పువ్వులని పురాణాలు చెబుతున్నాయి. దేవత వృక్షాలలో మందారం చెట్టుకు ప్రత్యేక స్థానం ఉంది. 4 కాలాలలో పువ్వులు పూసే చెట్టు ఈ మందారం చెట్టు. ఈ మందారం చెట్టు ఇంట్లో ఉంటే ఎప్పటికీ ధనం ఇంట్లో నిలుస్తుందని మన పెద్దలు అంటూ ఉంటారు. ఎర్ర మందారాన్ని ఎవరైతే పూజలో ఉపయోగిస్తారో వారి కోరికలను ఆ భగవంతుడు తప్పకుండా తీరుస్తాడని పురాణం చెప్పబడింది. ఎరుపు రంగు పూల చెట్లను ఇంట్లో పెంచుకోవడం ఎంతో శుభకరం. మీరు బయటకు వెళ్ళేటప్పుడు ఆ చెట్టును చూస్తూ వెళ్ళండి, అంతా శుభమే జరుగుతుంది. చెట్టంతా కూడా నిండుగా పువ్వులు పూసే ఉన్న చెట్టును చూసి బయటకు వెళితే మనసంతా కూడా ఎంతో సంతోషంతో నిండిపోతుంది. ఇక మానసిక దోషాలు కూడా ఆ మందారం చెట్టు పోగొడుతుంది. మీరు చెట్టు నిండా పువ్వులు ఉన్న ఆ చెట్టును చూసి బయటకు వెళ్తే మీ పనులలో విజయం కలుగుతుంది. మందారం చెట్టును ఇంట్లో ఉంచుకోవడం వల్ల అతి తొందరలో లక్ష్మీదేవి కటాక్షం కూడా మీకు కలుగుతుంది. మందారం చెట్టు ఇంటి ద్వారానికి కుడివైపు ఉంటే చాలా మంచిదని, లక్ష్మీ కటాక్షం కలుగుతుందని మన పెద్దలు చెబుతూ ఉన్నారు. ఏ స్త్రీ అయితే మందారం పువ్వును తన తలలో పెట్టుకుంటుందో ఆ స్త్రీకి దీర్ఘసుమంగళి యోగం కలుగుతుంది. కానీ ఇంటి దగ్గర ఎప్పుడైనా సరే ఎరుపు లేదా పింకు లేదా వైట్ కలర్లో ఉన్న ఎల్లో ఉండే మందారం చెట్లనే పెంచాలి. ఒక రెక్క లేదా ముద్ద మందారం ఏదైనా సరే ఈ రంగులో ఉండే మందారం చెట్లు పెంచుకోవాలి. ఈ రంగు మందారం పూల చెట్లను ఇంట్లో పెంచుకుంటే ఆ ఇంట్లో అన్ని శుభాలే జరుగుతాయి. కొందరు వైట్ కలర్లో ఉండే మందారం పూల చెట్లను ఇంటి దగ్గర పెంచుకుంటారు. కానీ వైట్ కలర్లో ఉండే మందారం చెట్లను ఇంటి దగ్గర పెంచుకోకూడదు. దాని వలన శుభ ఫలితాలు రావు, అన్ని అశుభ ఫలితాలే కలుగుతాయి. కాబట్టి ఈ విషయాన్ని అందరూ గుర్తుంచుకోండి. ఇంట్లో ఎవరైనా సరే ఎరుపు లేదా పింకు, ఎల్లో కలర్లో ఉండే మందారం చెట్లను పెంచాలి. వైట్ కలర్ పూలు పూసే మందారం చెట్లను అస్సలు పెంచకూడదు. మందారం పూలతో కట్టిన మాలను దేవతారాధనకు ఉపయోగించవచ్చు. మందారం మొక్కతో ఆధ్యాత్మిక పరంగానే కాకుండా ఆయుర్వేద పరంగా కూడా ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. కనుక మందారం మొక్కను ఇంట్లో పెంచుకోవడం వల్ల ఆరోగ్యంతో పాటు ఆధ్యాత్మిక పరంగా కూడా లాభాలను పొందవచ్చు. అయితే ఇన్ని విశిష్టతలు ఉన్న మందారం చెట్టు రేపు పౌర్ణమి రోజున మీ కంటికి కనపడితే ఒక చిన్న పరిహారం చేయండి చాలు, బంగారం నగలు కొనుక్కునే యోగం వస్తుందని పెద్దలు చెబుతున్నారు. మరి పౌర్ణమి రోజు మందారం చెట్టు కనిపిస్తే ఏం చేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. చాలామంది మహిళలకు బంగారం మీద ఇష్టం ఉంటుంది. బంగారంలో కలిపురుషుడు ఉంటాడని చాలామంది చెబుతుంటారు. దానిలో నిజం లేకపోలేదు. కానీ అధర్మం చేసి సంపాదించిన ధనంతో కొన్న బంగారంలోనే కలిపురుషుడు ఉంటాడు. నిజాయితీగా కష్టపడి పనిచేసి సంపాదించిన ధనంతో కొన్న బంగారంలో కలిపురుషుడు ఉండడు. ఈ విషయం చాలామందికి తెలియదు. కాబట్టి ఆడవాళ్ళు బంగారం కొనుక్కోవచ్చు, దానిలో ఎటువంటి తప్పు లేదు. మామూలుగా ఆడవాళ్ళందరూ కూడా బంగారం కొనుక్కోవాలని ఆశపడుతుంటారు. ఈ రోజుల్లో ఎవరి దగ్గర ఎక్కువగా బంగారం ఉంటుందో వారిని అంత ధనవంతులుగా పరిగణిస్తూ ఉన్నారు. అలాంటి వారిని గౌరవిస్తూ ఉన్నారు. కనుక ఆడవారు తమ దగ్గర ఎక్కువ బంగారం ఉంటే బాగుంటుందని భావిస్తున్నారు. కానీ అందరూ బంగారం కొనుక్కోలేరు. అంటే కొంతమంది ఆడవారి దగ్గర బంగారం కొనుక్కోవడానికి ధనము ఉండదు. మరికొంతమంది దగ్గర డబ్బు ఉన్నా ఏదో ఒక ఆటంకం వచ్చి బంగారం కొనలేకపోతుంటారు. ఇలా బంగారం కొనుక్కోలేకపోతున్నాం అని బాధపడేవారు. అందరూ కూడా ఎంతో శక్తివంతమైన ఈ పౌర్ణమి రోజున మందారం చెట్టు కనిపిస్తే ఈ చిన్న పని చేస్తే చాలు, నగలు బంగారం కొనుక్కునే యోగం కలుగుతుందని శాస్త్ర పండితులు చెబుతున్నారు. కేవలం ఆడవారే ఈ పరిహారం చేయాలని రూలేమీ లేదు. బంగారం కొనుక్కోవాలనుకున్న వాళ్ళు మగవారు కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు. ఈ పౌర్ణమి రోజున మీకు ఎక్కడైనా సరే, ఏ సమయంలో అయినా సరే మీకు మందారం చెట్టు కనిపిస్తే ఆ చెట్టు దగ్గరకు వెళ్ళండి. ఇంటి దగ్గర మందారం చెట్టు ఉంటే ఆ చెట్టు దగ్గరకు వెళ్ళొచ్చు. లేదా పక్కింట్లో పొరుగింట్లో మందారం చెట్లు ఉంటే అక్కడికి అయినా సరే వెళ్ళవచ్చు. మందారం చెట్టు దగ్గరకు వెళ్ళి ఆ చెట్టుకు ఒక నమస్కారం చేసుకొని చెట్టు నుండి ఒక మందారం ఆకును కొయ్యండి.
పెద్ద సైజులో ఉండే మందారం ఆకును కొయ్యండి. పచ్చగా రంధ్రాలు లేకుండా ఉన్న మంచి ఆకును కోసుకొని ఆ ఆకును తీసుకొని ఇంటికి అంటే ఇంటి లోపలికి వచ్చేయండి. ముందు ఈ మందారం ఆకును తడి వస్త్రంతో తుడిచి తర్వాత ఈ మందార ఆకును తీసుకెళ్ళి మీ ఇష్టదైవం ఫోటో ముందు పెట్టండి. తరువాత బియ్యంలో చిటికెడు పసుపు కలిపి కొన్ని అక్షింతలను కూడా తయారు చేసుకోండి. ఈ అక్షింతలను మందారం ఆకులో వేయండి. అంటే ఎన్ని అక్షింతలు పడతాయో అన్ని అక్షింతలు వేస్తే సరిపోతుంది. అక్షింతలు ఎందుకు వేయాలి అంటే పసిడి రంగులో ఉంటాయి కాబట్టి అక్షింతలకు బంగారాన్ని, ఐశ్వర్యాన్ని ఆకర్షించే శక్తి ఉంది. అక్షింతలు మన కోరికలను తీరుస్తాయి కనుక అక్షింతలు వేయాలి. ఆ తర్వాత ఒక నిమ్మకాయను తీసుకొని ఆ నిమ్మకాయను పైనుండి పువ్వులాగా 4 ముక్కలుగా కట్ చేయండి. తర్వాత ఆ నిమ్మకాయను తీసుకువెళ్ళి మందారం ఆకు మీద ఉన్న అక్షింతల మీద పెట్టండి. నిమ్మకాయను ఇలా పెట్టడం వలన ఏ శక్తులైతే మీ కోరిక తీరకుండా అడ్డుపడుతూ ఉన్నాయో ఆ శక్తులు పోతాయి. బంగారం కొనాలనే కోరిక నెరవేరేలాగా చేస్తుంది. కాబట్టి నిమ్మకాయ కనుక ఇష్టదైవం ముందు ఒక మందారం ఆకు పెట్టి ఆకు మీద అక్షింతలు వేసి అక్షింతల మీద నిమ్మకాయను పెట్టండి. తరువాత మీ కోరికను దేవుడికి చెప్పుకోండి. దేవుడా, నేను బంగారం కొనుక్కోవాలని అనుకుంటూ ఉన్నాను, కానీ దానికి సరిపడా ధనం నా దగ్గర లేదు. ధనమున్న ఆటంకాలు వస్తున్నాయి, లేదా ఫలానా కారణం వల్ల నేను బంగారం కొనుక్కోలేకపోతున్నాను అని మీ కోరికను మనస్ఫూర్తిగా దేవుడికి చెప్పుకోండి. ఒక మనిషికి, ఒక స్నేహితుడికి మీ కష్టాన్ని ఎలా ఏ విధంగా వరిస్తారో ఆ విధంగా మీ కోరికను దేవుడితో క్లియర్గా చెప్పుకోండి. ఆ తరువాత ఇక మీరు పూజగది నుండి బయటకు వచ్చేసి మీ పనులు మీరు చూసుకోండి. దేవుడు ముందు పెట్టిన మందారం ఆకును, అక్షింతలను, నిమ్మకాయలను 24 గంటల పాటు వదిలివేయండి. 24 గంటల తర్వాత ఆ మందారం ఆకును, అక్షింతలను నిమ్మకాయలతో సహా తీసేసి అరటి చెట్టు మొదట్లో పడేయండి. అరటి చెట్టు మొదట్లో పడేస్తే చాలా తొందరగా ఫలితం అనేది వస్తుంది. కనుక అరటి చెట్టు మొదట్లో పడేయండి. మా దగ్గర అరటి చెట్టు లేదు అనుకునేవారు రావి చెట్టు మొదట్లో పడేయొచ్చు. ఈ రెండు చెట్లు తప్ప వేరే చెట్ల మొదట్లో పడేయకూడదు. కనుక ఈ పరిహారం చేయడానికి ముందే మీ దగ్గరలో అరటి చెట్టు లేదా రావి చెట్టు ఎక్కడ ఉన్నాయో వెతుక్కొని అప్పుడు ఈ పరిహారాన్ని చేసుకోండి. ఇలా పౌర్ణమి రోజున ఈ చిన్న పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా మీకు బంగారం నగలు కొనుక్కునే యోగం వస్తుంది. ఎంత పేదవాడైనా సరే ధనం సంపాదించి బంగారం కొనుక్కోగలుగుతారు. బంగారం కొనడంలో ఉన్న ఆటంకాలు తొలగి బంగారం కొనుక్కునే యోగాలు వస్తాయి. కాబట్టి మీరు కూడా ఈ పవిత్రమైన మార్గశిర పౌర్ణమి రోజు మందారం ఆకుతో ఈ చిన్న పరిహారం చేసి బంగారం నగలను కొనుక్కొని సంతోషంగా జీవించండి. ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి ఓం నమ శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.